Hello friends, welcome to my channel Divya beauty home. Friends, ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ హ్యాండ్స్ మీద కానీ నెక్ మీద కానీ లేదంటే అండర్ ఆర్మ్స్లో కానీ ప్రైవేట్ పార్ట్స్లో కానీ మీకు బ్లాక్నెస్ అనేది వచ్చేసినట్లయితే కనుక ఈ టిప్ అనేది కనుక ఫాలో అయినట్లయితే చాలా అంటే చాలా బాగా బ్లాక్నెస్ అనేది రిమూవ్ అవుతుందండి. మనము పార్లర్కి వెళ్ళకుండానే ఇంట్లోనే ఇలా సింపుల్గా హ్యాండ్స్ మీద కానీ నెక్ మీద కానీ ట్యాన్ని మనం ఎలా రిమూవ్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూద్దామండి. దానికి మెయిన్గా కావాల్సింది ఒక లెమన్ అండ్ బ్రూ పౌడర్ అండి. ఏ బ్రూ పౌడర్ అయినా పర్లేదు, బ్రూ పౌడర్ అనేది స్కిన్ మీద బ్లాక్నెస్ని చాలా బాగా రిమూవ్ చేస్తుందండి. సో ఈ రెండింటిని తీసుకోండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి హ్యాండ్స్ అనేవి బ్లాక్గా అయిపోతూ ఉంటాయి కాబట్టి చూడండి, ఇలా మనము లెమన్ని 2 పీసెస్ కింద కట్ చేసుకొని ఒక లెమన్ పీస్ మీద మనము బ్రూ పౌడర్ని అయితే కనుక యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మీకు వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే కనుక స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న దాన్ని మనము హ్యాండ్ మీద బాగా రఫ్ చేసుకోవాలండి. ఒక మసాజ్లా చేసుకోవాలి ఒక 10 to 15 minutes. ఇలా కనుక మీరు వారానికి ఒక 2 సార్లు కనుక చేసినట్లయితే మీ స్కిన్ మీద tan అంతా రిమూవ్ అయిపోయి స్కిన్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ హోమ్ రెమెడీ కదండి, కానీ మనం వర్కౌట్ చేసినట్లయితే కనుక రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి హ్యాండ్ మీద చేసి చూపిస్తాను చూడండి. ఇలా అయితే కనుక మీరు హ్యాండ్ మీద ఒక 10 to 15 minutes అయితే కనుక బాగా మసాజ్ అనేది చేసుకోవాలండి. ఇలా మీరు వారానికి 2 సార్లు చేసి చూడండి. ఇది సమ్మర్ కాబట్టి మెయిన్గా హ్యాండ్స్ అనేవి బాగా బ్లాక్ అయిపోతాయండి. ఎందుకంటే హ్యాండ్స్ అనేవి బాగా సన్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటాయి కదా. సో చూడండి, ఇలా మీరు మసాజ్ చేసుకున్నప్పుడు కొంచెం సరిపోతే ఒక బౌల్లో మళ్ళీ కొంచెం బ్రూని యాడ్ చేసుకుని ఆ బ్రూ పౌడర్తోనే హ్యాండ్ మీద బాగా మసాజ్ చేసేసుకోండి. ఇలా మసాజ్ చేసుకున్న తర్వాత నీట్గా మీరైతే కనుక వాటర్తో కనుక వాష్ చేసినట్లయితే స్కిన్ మీద ట్యాన్ అనేది భలే రిమూవ్ అవుతుందండి. ఈ టిప్ అనేది చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూసారు కదండి, నేను హ్యాండ్ మీద ఒక 10 మినిట్స్ అయితే కనుక ఇలా అయితే కనుక మసాజ్ అనేది చేసేసుకున్నానండి. బాగా మసాజ్ చేసిన తర్వాత మీరు వాటర్ తీసుకొని వాష్ అయితే చేసేసుకోండి. వాష్ చేసిన తర్వాత మీ హ్యాండ్ మీద ట్యాన్ అనేది చాలా బాగా రిమూవ్ అవుతుందండి. మీరు పార్లర్కి వెళ్ళి మీరు ట్యాన్ ప్యాక్స్ అనేవి వేయించుకునే కన్నా ఇలా మీరు మీకోసం కొంచెం టైం అనేది కేటాయించుకొని ఇలా మీరు ఇంట్లోనే టిప్ అనేది ప్రిపేర్ చేసుకున్నట్లయితే హ్యాండ్ మీద ట్యాన్ భలే రిమూవ్ అవుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. లెమన్ అండ్ బ్రూ కాంబినేషన్ అనేది స్కిన్ మీద ఎక్కడ బ్లాక్నెస్ ఉన్నా చాలా బాగా రిమూవ్ అవుతుందండి. మీకు బ్లాక్నెస్ కనుక మెడ మీద కానీ హ్యాండ్స్ మీద కానీ ప్రైవేట్ పార్ట్స్లో కానీ ఉన్నట్లయితే కనుక ఇలా టిప్ అనేది ట్రై చేసుకోండి. స్కిన్ మీద ట్యాన్ అంతా రిమూవ్ అయ్యి స్కిన్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి చూడండి, నేనైతే కనుక రిమూవ్ అయితే చేసేసుకున్నాను కదా. ఒకసారి చూసారు కదా, హ్యాండ్ మీద ట్యాన్ అనేది చాలా సింపుల్గా రిమూవ్ అయిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, చూడండి నేనైతే వాష్ చేసి అయితే కనుక చూపించాను క్లియర్గా. ఇలానే ట్రై చేయండి. బాగా బ్లాక్గా ఉన్నట్లయితే కనుక స్కిన్ ఇలా మీరు వారంలో ఒక 2 సార్లు కానీ 3 సార్లు కానీ ట్రై చేయండి, మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. టిప్ ఎలా ఉన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోద్దండి. ఈరోజు వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. రేపు వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇలాంటి మోర్ బ్యూటిఫుల్ టిప్స్ కోసం అయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు. నా ఛానల్ నేమ్ వచ్చి Divya beauty home. రేపు వచ్చి ఒక కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.